బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా ఉద్యమం జరుగుతున్న రోజుల్లో 1905 జూలై 6న నాగ్పూర్లో కమల్ అనే అమ్మాయి జన్మించింది. భవిష్యత్తులో ఈ అమ్మాయి మహిళా మేల్కొల్పు కోసం ఓ గొప్ప సంస్థను సృష్టిస్తుందని ఎవరికీ తెలియదు. కమల్ ఇంట్లో దేశభక్తి వాతావరణం ఉండేది. లోకమాన్య తిలక్ వార్తాపత్రిక కేసరిని ఆమె తల్లి చదివినప్పుడు కమల్ కూడా దానిని శ్రద్ధగా వినేది. కేసరి అద్భుతమైన ఆలోచనలకు ముగ్ధురాలై కట్నం లేకుండానే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఈ మొండితనం కారణంగా ఆమెకు 14 సంవత్సరాల వయస్సులోనే ఇద్దరు కుమార్తెలకు తండ్రి అయిన వార్ధాకు చెందిన వితంతు న్యాయవాది పురుషోత్తమరావు కేల్కర్తో వివాహం జరిగింది. వివాహం అనంతరం ఆమె పేరు లక్ష్మీబాయిగా మారింది. తరువాత 12 సంవత్సరాల్లో లక్ష్మీబాయి 6 కుమారులకు జన్మనిచ్చింది. తన కుటుంబ జీవితంలో తన పుట్టింటి నుండి సంపాదించిన విలువలను పూర్తిగా అనుసరించి ఆదర్శవంతమైన మహిళగా కీర్తినార్జించింది. ఆమె ఇంటికి దేశవాళీ వస్తువులు మాత్రమే వచ్చేవి. ఆమె తన సవతి కూతుళ్ల కోసం ఇంట్లో టీచర్ను పిలిపించేది. అక్కడి నుంచి మదిలో ఆడపిల్లల చదువు అనే భావం పుట్టి బాలికల పాఠశాలను ప్రారంభించింది. సంప్రదాయవాద సమాజానికి పోటీగా హరిజన సేవకులను తన ఇంట్లో ఉంచుకునేది. గాంధీజీ స్ఫూర్తితో ఇంట్లోనే చక్రం తిప్పడం, నూలు వడకడం చేసేది. ఒకసారి గాంధీజీ ఒక సభలో విరాళాల కోసం విజ్ఞప్తి చేసినప్పుడు లక్ష్మీబాయి తన బంగారు గొలుసును విరాళంగా ఇచ్చి గొప్ప మనసును చాటుకుంది. ఆమె భర్త 1932లో మరణించాడు. దీంతో పిల్లలతో పాటు బాల వితంతువు కోడలు బాధ్యత కూడా ఆమెపై పడింది. లక్ష్మీబాయి ఇంట్లోని 2 గదులు అద్దెకు ఇవ్వడంతో ఆర్థిక సమస్య కొంతమేర పరిష్కారమైంది. ఆ రోజుల్లోనే ఆమె కుమారులు సంఘ్ శాఖను సందర్శించడం ప్రారంభించారు. ఆమె ఆలోచనలు, ప్రవర్తనలో వచ్చిన మార్పు లక్ష్మీబాయి మనస్సులో సంఘ్ పట్ల ఆకర్షణను రేకెత్తించింది. అనంతరం ఆమె సంఘ్ వ్యవస్థాపకుడు డాక్టర్ హెగ్డేవార్ను కలుసుకుంది. మహిళలు సంఘ్లోకి రారని హెగ్డేవార్ చెప్పారు. దీంతో 1936లో rashta sevika samiti పేరిట మహిళల కోసం కొత్త సంస్థను ప్రారంభించింది. కమిటీ పని విస్తరణతో స్త్రీల హృదయాల్లో లక్ష్మీబాయికి గౌరవప్రదమైన స్థానం లభించింది. అందరూ ఆమెను వందనీయ ఆంటీ అని పిలవడం ప్రారంభించారు. తరువాతి 10 ఏళ్ల నిరంతర ప్రయాణంలో ఆ సంస్థ అనేక ప్రాంతాల్లో విస్తరించింది. సంస్థ మొదటి జాతీయ సమావేశం 1945లో జరిగింది. స్వాతంత్ర్యం, దేశ విభజనకు ఒకరోజు ముందు ఆమె సింధ్లోని కరాచీలో ఉంది. పరిచారికలు ప్రతి పరిస్థితిని ఎదుర్కొని స్వచ్ఛతను కాపాడుకోవాలని ఆమె కోరారు. హిందూ కుటుంబాలు సురక్షితంగా భారత్కు చేరుకునేలా ఏర్పాట్లు కూడా చేశారు. జిజియాబాయి మాతృత్వం, అహల్యాబాయి కృషి, లక్ష్మీబాయి నాయకత్వం మహిళలకు ఆదర్శంగా నిలిచేలా చేసింది. తన జీవిత కాలంలో బాలల దేవాలయం, భజన బృందం, యోగాభ్యాస కేంద్రం, బాలికల వసతి గృహం మొదలైన అనేక ప్రాజెక్టులను ప్రారంభించారు. ఆమె రామాయణం గురించి చాలా అద్భుతంగా ఉపన్యాసాలు ఇచ్చేవారు. వాటి ద్వారా వచ్చిన ఆదాయంతో చాలా చోట్ల సంస్థ కార్యాలయాలు నిర్మించారు. మహిళల మేల్కొల్పుకు ఉద్యమ మార్గదర్శకురాలైన గౌరవనీయమైన కేల్కర్ నవంబర్ 27, 1978న మరణించారు.
ఆమె స్థాపించిన rashta sevika samiti నేడు ప్రపంచంలోని 25కు పైగా దేశాల్లో క్రియాశీలంగా ఉంది.